హాయ్ అండి, ఇవాళ వచ్చేసి అయితే నేను చాలా ఇష్టం కొద్దీ చేసిన వ్లాగ్ అయితే ఇదండి. ఇన్ని వీడియోస్ షూట్ చేశాను కానీ నాకు ఏది అంత ఇష్టంగా అంటే ఇంత పర్టికులర్గా తీయాలి అన్న కాన్సెప్ట్తోనైతే ఏది తీయలేదు. ఇలా చెయ్యాలి, ఈ వీడియో మీతో షేర్ చేయాలి, నా హ్యాపీనెస్ అని ఒక కాన్సెప్ట్ కొద్ది అయితే చూసాను. ఇది పాతకాల పద్ధతి, ఇది చాలామందికి ఇది బోరింగ్ అనిపించి ఉండొచ్చు. బట్ ఈ జనరేషన్లో మాత్రం ఇది ఇష్టపడరు చేయడానికి, అంటే అంత కష్టంగా ఉంటుంది. అప్పటి వాళ్ళు ఎలా చేశారేమో కానీ కుకింగ్ నాకు ఇది చేశాక అర్థమైంది, చాలా కష్టపడ్డారండి వాళ్ళు. సో నేను కట్టెల పొయ్యి వెలిగించడానికి ఎంత కష్టపడుతున్నానో చూడండి. నాకు ఇలా చేయడం అంటే చాలా ఇష్టము. ఎప్పుడూ అమ్మమ్మలు నానమ్మలు ఉన్నప్పుడు ఊర్లల్లో ఉన్నప్పుడు చూసాను నేను ఇలా కుకింగ్ చేయడము. అప్పుడు నేను చాలా చిన్నగా ఉండేలేండి. ఇప్పుడు దాని తర్వాత ఎప్పుడూ చూడలేదు. సో నాకు అంటే ప్లేస్ ఉంది, నేను అలా చెయ్యాలి అన్న కాన్సెప్ట్, కుకింగ్ ఇలా చేస్తే హెల్త్ పరంగా కూడా మంచిది అని తెలుసు. బట్ ఇది ఎలా చెయ్యాలి అనేది కూడా తెలియదు. అంటే టెక్నిక్ ఉంటుంది కదా దాన్ని కూడా వెలిగించడానికి. ఫస్ట్ చూసాను నార్మల్గా వెలిగించి చాలాసేపు రాలేదు. తర్వాత ఒక ఐడియా వచ్చింది ఏంటంటే, కిరోసిన్ అయితే ఇప్పుడు దొరకట్లేదు కదండి, అప్పుడు కిరోసిన్ కొద్దిగా పోసి అంటించేవాళ్ళు. నేనైతే ఒక సన్నటి స్టిక్స్ లాంటివి తీసుకొచ్చేసి దానికి క్లాత్, కాటన్ క్లాత్ చుట్టేసి, ఇదేమంటారు మన ఇల్లు కన్స్ట్రక్షన్ అయినప్పుడు వాళ్ళు ఏమంటారు పిల్లర్స్కి చెత్త కొట్టడానికి యూజ్ చేస్తారు కదా, అవి ప్లేట్స్ సమ్వాట్, వాటికి ఆయిల్ పూస్తారు, అది గ్రీస్ పూస్తారు కదండి స్లాబ్ కొట్టడానికి. సో ఆ టైంలో అది మిగిలిపోయిందని చెప్పేసి ఇక్కడ పెట్టేశారు. సో అది ఉండే, నేను ఇంకా నాకు ఐడియా వచ్చింది ఏంటంటే క్లాత్ చుట్టేసి అందులో ముంచాను. అందులో ముంచేసి ఆ ఆయిల్ ఏందో కూడా నాకు తెలియదు, చాలా బ్లాక్గా ఉండే. ఇంకా అది వేసేసి దానికైతే మంట పెట్టానండి, తొందరగా అంటుకుంది. అండ్ ఇది వచ్చేసి మట్టి పాత్రలో వండాలని ఫిక్స్ అయ్యాను, కానీ చాలా టైం పట్టింది. మీకు ఇంత షార్ట్గా చూపిస్తున్నాను కానీ దగ్గర దగ్గర 1 అవర్ 20 మినిట్స్ కూర్చున్నానండి. కరెక్ట్గా టైం అయితే షూట్ చేసుకున్నాను నేను. సో ఇది ఇంకా ఆన్ చేసిన తర్వాత అది హీట్ కావడానికే చాలా టైం పట్టింది. అంటే వస్తే మంట పెద్దగా వస్తుంది, లేకపోతే చిన్నగా వస్తుంది. అది అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటూ చేయాలి కాబట్టి ఒక్కసారి హీట్ అనేది అయ్యిందంటే ఇంకా ప్రాపర్గా కుక్ అయిపోతుంది అనుకోండి. ఇంకా నేను ఇది ఏమంటారు, మనకి ఈ జనరేషన్లలో అయితే మట్టి ఇది పెట్టేంత అయితే ప్లేస్ లేదు. నేను నార్మల్గా ఫ్లోరింగ్ పైనే నార్మల్గా టైల్స్ వేస్తారు కదా, ఆ టైల్స్ మీద మనం డైరెక్ట్ మంట పెట్టామనుకోండి పగిలిపోతాయి. సో నేను దానికి ఏం చేశానంటే 2 ఇటుకలు పెట్టి దాని మీద ఒక బండ పెట్టాను. బండ పెట్టి సన్న ఇసుక ఉంటుంది కదా, అది ఫ్లోర్ లాగా మంచిగా పరిచేసి దాని మీద ఈ స్టవ్ లాంటిది, ఇది కూడా సిమెంట్తో చేసిందే అండి. మాకు వర్కర్స్ ఉండే కదా, ఆంటీ బాగా చేసింది. ఇంకా తను వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళలేదు, ఇది వదిలేసి వెళ్ళింది. సో ఇంకా ఈ స్టవ్ ఉందని చెప్పేసి అయితే నేను ఇంకా అది దాని మీద పెట్టేసి ఆ ఇసుక మీద ఇలా కుక్ అయితే చేశాను. ఇంకా కట్టెలు అయితే నార్మల్గా ఉంటాయి కదా, అలా పెట్టేసి అది హీట్ చేశాను. హీట్ చేసి ఇంతసేపు అవుతుంది కదా, అంతసేపటి తర్వాత అయితే ఇంకా మట్టి పాత్ర పెట్టాను. అది హీట్ అవ్వడానికి కొంచెం టైమే పట్టింది. ఇంకా అది హీట్ అయిపోయిన తర్వాత అందులో ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ తీసుకున్నాను. అందులో ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే సన్నగా చాప్ చేశాను. ఫస్ట్ అయితే బగారాకు సంబంధించినవి మసాలా దినుసులు వేసేసి అది కాస్త ఫ్రై అనేది అయిన తర్వాత నేనైతే ఆనియన్ వేసి ఆనియన్ని మంచిగా నూనెలో మగ్గించాను. చూసారు కదా, ఆనియన్ ఎలా పైకి ఇలా తేలుతున్నప్పుడు బాగా ఆనియన్ మగ్గిపోయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అప్పటికప్పుడు రోట్లో దంచానండి, అక్కడే కూర్చొని. అంటే ఆ టైప్ ఆఫ్ ఫుడ్ నాకు తినాలనిపించింది. సో నాకు ఏదైనా అనిపించిందంటే ఎంబడి చేసేస్తాను, కానీ మైండ్లో ఆ థాట్ అనేది రావడమే కష్టము. ఇంకా అది అయిపోయాక కాస్త అల్లం వెల్లుల్లి ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, అందులో ఒక గుప్పడి పుదీనా కూడా వేసుకున్నాను. అవి కూడా వేసేసుకొని బాగా కలిపేసానండి. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. నీకు ఏదైనా సరే అండి, మనము తినేది ఫుడ్ అనేది ఎంజాయ్ చేస్తూ తినాలనేది కాన్సెప్ట్ నాది. టైం పట్టినా సరే కానీ అది నాకు ఆ వేలో చెయ్యాలి అని ఒక థాట్ వచ్చిందనుకోండి, ఖచ్చితంగా ఫాలో అయిపోతాను. ఇంకా నేను చికెన్ అయితే మంచిగా నీట్గా వాష్ చేసేసానండి, సాల్ట్ వేసేసి. సో 2 టైమ్స్ వాష్ చేసుకున్న చికెన్ అయితే ఇంకా నేను ఆయిల్ మగ్గే దాంట్లో ఆనియన్ దాంట్లో వేసేసుకున్నాను. వేసేసి మంచిగా ఆయిల్ అంతా మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకున్నాను. కలిపేసి ఇంకా లిడ్ పెట్టి క్లోజ్ చేసేసాను. ఇంకా అందులో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు అయితే ఉడికించానండి. ఇలా కాస్త వాటర్ అనేది ఎవాపరేట్ అయ్యి ఇంకా మనకు 50% చికెన్ అనేది ఉడికైనట్టు తెలిసిపోతుంది కదా. ఇంకా అప్పటి వరకు అయితే పెట్టేసి దాని తర్వాత ఇంకా నేను ప్రాసెస్ ఇక్కడ వచ్చేసి మంట ఊరికే పోతుందండి నాకు గాలి వల్ల. ఇంకా నేను మంట సెట్ చేసుకుంటుంటూ ఇక అది అందులో సాల్ట్, రాక్ సాల్టే వాడాను, టేస్ట్కి తగ్గంత సాల్ట్, ఒక 1 టేబుల్ స్పూన్ అయితే పసుపు వేసానండి. వేసేసి మంచిగా కలిపేసుకొని మళ్ళీ కాసేపు అయితే మగ్గనిచ్చాను. ఇంకా అంత లోపల అయితే నేను మంటను అడ్జస్ట్ చేస్తున్నాను అక్కడ. చూసారు కదా, వెళ్ళిపోతే మొత్తం పోతుంది, లేకుంటే నార్మల్గా ఉంటుంది. ఇంకా అలా అడ్జస్ట్ చేస్తూ అలా కలుపుకుంటూ ఇంకా స్టవ్ దగ్గరనే ఉన్నానండి చాలాసేపు అయితే నేను. ఇంకా 4 టేబుల్ స్పూన్ అయితే కారపొడి తీసుకున్నాను. అంటే మీ కారాన్ని బట్టి టేస్ట్ని బట్టి తీసుకోండి. ఇక్కడ నేను 1 కేజీ చికెన్ కాబట్టి 4 టేబుల్ స్పూన్ అయితే చిన్నది అండి, అది మన ఐస్ క్రీమ్ స్పూన్ అంటారు చూడు గంతేది. సో అదైతే తీసుకుని దాంతోపాటు 4 వేసాను. వేసి అందులో బాగా కొంచెంసేపు మగ్గించిన తర్వాత ఒక 2 మీడియం సైజ్ టమాటోస్ని అయితే సన్నగా చాప్ చేసి అందులో వేసేసుకున్నానండి. ఇంకా వేసేసి లిడ్ పెట్టి క్లోజ్ చేసేసాను మంచిగా కలిపేసి. ఇంకా అది బాగా మగ్గి ఇలా నూనె పైకి తేలుతున్నప్పుడు ఇంకా దాంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకున్నానండి.
ఇంకా అది బాగా కలిపేసుకొని లాస్ట్గా అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంత నిమ్మకాయ, కొద్దిగా కస్తూరి మేతి అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా అది ఒక 5 మినిట్స్ అలా పెట్టాను. నేను ఇక్కడైతే వాటర్ యాడ్ చేయలేదు. మీకు వాటర్ కావాలంటే వాటర్ యాడ్ చేసుకోండి. నాకు అందులో ఉన్న వాటర్, టమాటాకు వచ్చిన జ్యూసీ వల్లనే గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది సరిపోయింది. సో ఇక్కడ నేనైతే అడిషనల్గా ఏం వాడలేదండి. లాస్ట్కి ఒక లెమన్ అయితే మంచిగా పిండేసుకున్నాను. ఇంకా లెమన్ పిండేసి అందులోనే ఇంకా టేస్ట్కి తగ్గట్టు ఏమైనా సాల్ట్ అలా ఉంటే మీరు చెక్ చేసుకోండి. లాస్ట్కి కొద్దిగా కొత్తిమీర అండ్ కొద్దిగా కస్తూరి మేతి క్రష్ చేసి వేసేసుకోవడమే, ఇంకా దించేయడమే అండి. నేను పడ్డ గంటన్నర శ్రమకి చికెన్ కర్రీ అయితే ఆసమ్ ఉంది. ఒక్కసారైనా మీరు ఇలా తినాలి అని అనిపించేటట్టు ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చేసింది. మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారని ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. Thank you అండి.